Welcome to N S T V. నేను రాజీవ్. ముందుగా హెడ్లైన్స్ చూద్దాం.
కామారెడ్డి వ్యవసాయ మార్కెట్ కమిటీ పాలకవర్గ ప్రమాణ స్వీకారం కార్యక్రమానికి ముఖ్య అతిథిగా రాష్ట్ర ఎక్సైజ్ పర్యాటక శాఖ మంత్రి జూపల్లి కృష్ణారావు హాజరయ్యారు. రైతుల శ్రేయస్సు కొరకు ఇందిరమ్మ ప్రభుత్వం పనిచేస్తుందని రాష్ట్ర ఎక్సైజ్ పర్యాటక శాఖ మంత్రి జూపల్లి కృష్ణారావు అన్నారు. గత పది సంవత్సరాల కాలంలో తెలంగాణ రాష్ట్రాన్ని అప్పుల కుప్పగా బీఆర్ఎస్ పార్టీ చేసిందని అన్నారు. కామారెడ్డి వ్యవసాయ మార్కెట్ కమిటీ పాలకవర్గ ప్రమాణ స్వీకారానికి రాష్ట్ర ఎక్సైజ్ పర్యాటక శాఖ మంత్రి జూపల్లి కృష్ణారావు హాజరయ్యారు.
మేడం గారు ఓట్లు రెడీ కండి, వీళ్ళకందరికీ తీసుకోండి మేడాలు.
బస్.
ముందుగా పాలకవర్గ ప్రమాణ స్వీకార కార్యక్రమానికి విచ్చేసిన గౌరవ మంత్రివర్యులు శ్రీ జూపల్లి కృష్ణారావు గారికి మరియు గౌరవ తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వ సలహాదారులు మహమ్మద్ అలీ షబ్బీర్ గారికి మరియు జహీరాబాద్ ఎంపీ సురేష్ షెట్కార్ గారికి మరియు గౌరవ మున్సిపల్ చైర్పర్సన్ గారికి,
ఆగమాగం చేస్తారు మేడం. అరే జరగండి మేడం. మరి మళ్ళా ఎందుకు అంత క్లోజ్ ఎందుకు చూస్తారన్నా మీరు? మీ కెమెరా పడుతుంది. ఇటు వచ్చేసేది కొంచెం వెనక రండి, వెనక జాగుంది వెనక.
మార్కెట్ కమిటీ కామారెడ్డి అధ్యక్షులు, ఉపాధ్యక్షులు, సభ్యులుగా మరియు నిబంధనలను అనుసరించి వ్యవసాయ మార్కెట్ కమిటీ కామారెడ్డి దైవ సాక్షిగా ప్రమాణం చేస్తున్నాను. Thank you.
AP sir ఇట్లా.
పదవులు మీకు వచ్చినాయి. సంతోషం, మీ అందరికీ శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నా. పదవులు అలంకారప్రాయం కాకూడదు. రైతుల శ్రేయస్సు కోసం నిత్యం కష్టపడుతూ మార్కెట్ ఏఎంసీ అగ్రికల్చర్ మార్కెట్ కమిటీ యొక్క ఆదాయం పెంచుతూ కేవలం మార్కెట్కు వచ్చిన ధాన్యాన్ని కొనుగోలు అమ్మకాలకే కాకుండా రైతులకు సంబంధించిన వివిధ రకాల సమస్యలు ఉంటాయి, వాటన్నింటిని పరిష్కరించే స్థాయికి ఎదగాల. ఎట్లా? ఎందుకంటే చాలా అన్యాక్ర ఆదాయం అంతా అన్యాక్రాంతం వెళ్తూ ఉంటుంది. ఆదాయం రాకుండానే బయట బయటనే ట్యాక్స్ కట్టకుండా ట్రక్కులు పోతూ ఉంటాయి. వాటన్నింటినీ కూడా కంట్రోల్ చేసే కలిసి ఈ యొక్క ఏఎంసీ ఆదాయం పెంచే కార్యం చేయాలి ఒకటి. రెండవది మీకు సూచన, కరీంనగర్ జిల్లాలో ఒక సొసైటీ ఉంది, ముల్కనూరు సొసైటీ. ఆ ముల్కనూరు సొసైటీ ఒకసారి మీరు సందర్శించి ఊరగా గడిపినట్టు పొద్దున్న పోయి సాయంకాలం దాకా ఎంత గొప్ప గొప్ప కార్యక్రమం చేస్తున్నారో, రైతులకు సంబంధించిన అన్ని రకాల సమస్యలను పరిష్కారం చేస్తూ ఉన్నారు. మీ సొసైటీ, మీ యొక్క మార్కెట్ కమిటీ కూడా సొసైటీ చేసే పనులు మీరు చేయొచ్చు, మీకు గొప్ప పేరు వస్తుంది కాబట్టి, రైతులకు మేలు జరుగుతుంది కాబట్టి మరి వాటిని చేసే కార్యక్రమం చేయాలని కోరుకుంటూ, అట్లాగే ఈనాడు ఈ యొక్క ప్రభుత్వం ఇందిరమ్మ ప్రభుత్వం, పేదల ప్రభుత్వం, ప్రజా ప్రభుత్వం, గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి నాయకత్వాన కొనసాగుతూ ఉంది. వస్తూ వస్తూ పేపర్లు చూస్తూ ఉంటే రకరకాల విమర్శ చేస్తూ ఉన్నారు ప్రతిపక్ష నాయకులు. ఏం చేసిందా ఈ ఏడాది కాలంలో? గతంలో రైతు భరోసా పదహైదు వేలు అని చెప్పిండ్రు, ఇప్పుడు మీరు పన్నెండు వేలు ఇస్తున్నారు, ఎందుకు ఇస్తలేరు? దగా చేస్తుంది, మోసం చేస్తుంది కాంగ్రెస్ పార్టీ రైతాంగాన్ని మాట్లాడుతున్నారు. దాన్ని తాటికాయంత అక్షరాల్లో వాళ్ళ కరపత్రిక రాస్తా ఉన్నారు, వాట్సాప్లో చూపిస్తూ ఉన్నారు. అంటే ఒక అబద్ధాన్ని పదిసార్లు చెప్తే నిజమని నమ్మే ప్రమాదం ఉంది. ఈ సందర్భంగా మీకు అందరినీ చర్చించబడాలి. ఎందుకంటే వాస్తవం ఒకటి ఉంటుంది, ప్రచారం ఒకటి జరుగుతూ ఉంటుంది, అదే నిజమైన ప్రమాదం ఉంది. ఇలా సూటిగా ప్రశ్నిస్తున్న టీఆర్ఎస్ నాయకులు వాళ్ళకు అసలు ఈ ప్రభుత్వాన్ని విమర్శించే నైతిక హక్కు ఎక్కడిది? ఎందుకంటే ఆనాడు తెలంగాణ రాష్ట్రం ఇస్తే కాంగ్రెస్ పార్టీ తెలంగాణలో ఆంధ్రాలో కాంగ్రెస్ పార్టీకి నష్టం జరుగుతుందని తెలిసి కూడా సోనియా గాంధీ గారు వందలాది మంది బిడ్డల ప్రాణత్యాగాలు చలించి, ఆమె కూడా తల్లి కాబట్టి ఆ తల్లుల కడుపు కోత ఎట్లుంటుందో తెలిసిన కన్నతల్లిగా తెలంగాణ రాష్ట్రం ఇచ్చింది హైదరాబాదు రాజధానిగా. దాని మూలంగా తెలంగాణ రాష్ట్రం వచ్చిన ఆదాయం మనం ఖర్చు పెట్టుకుంటా ఉన్నాం కాబట్టి ఇవాళ తెలంగాణ రాష్ట్రం ధనిక రాష్ట్రం. నేను చెప్పడం కాదు, కేసీఆర్ వంద సార్లు చెప్పిండు తెలంగాణ రాష్ట్రం ధనిక రాష్ట్రం. ఇంతకుముందు చెప్పినటువంటి మిత్రులు చెప్పినట్టుగా ఈ రాష్ట్రాన్ని ఆనాడు సమైక్య రాష్ట్రంలో కూడా పదహైదు మంది ముఖ్యమంత్రులు అరవై నాలుగు సంవత్సరాలు పరిపాలన చేస్తే అయినటువంటి అప్పు కేవలం అరవై ఐదు వేల కోట్లు. ఈ అరవై ఐదు వేల కోట్లకు నూటికి పది శాతం వడ్డీ చొప్పున సంవత్సరానికి ఆరు వేల ఐదు వందల కోట్ల రూపాయలు కంతులు కడతా ఉంది వడ్డీ అసలు కలిపి. సంవత్సరానికి ఆరు వేల కోట్లు ఉంటే నెలకు నెలకు ఆరు వందల కోట్లు కట్టేది. కానీ పది సంవత్సరాల కాలంలో ధనిక రాష్ట్రం, ధనిక రాష్ట్రంతో పాటుగా గడిచిన పది సంవత్సరాల్లో సుమారుగా పదహారు పదిహేడు లక్షల కోట్ల ఆదాయం వచ్చింది. అయినా కూడా మళ్ళా ఏడు లక్షల కోట్ల పైన అప్పు, మళ్ళా విద్యుత్ సంస్థ కరెంటు సంస్థల పేరు మళ్ళా ఎనభై వేల కోట్లు, ఎనభై ఐదు లక్షల కోట్లు అప్పు చేస్తే ఈ ఎనిమిది లక్షల కోట్ల అప్పుకు ఇలా నెలకు ఆరు వేల ఐదు వందల కోట్ల రూపాయలు వడ్డీ కట్టాల్సి వస్తుంది. ఎవరి వల్ల, ఎందువల్ల? మేము గొప్ప పరిపాలన చేసినాం, ఈ దేశానికి మేమే ఆదర్శం, బీఆర్ఎస్ ఆదర్శం, కేసీఆర్ ఆదర్శం అని గొప్ప చెప్పుకున్నారు. మరి ఎన్ని లక్షల కోట్ల అప్పు చేసి ధనికలు చేసినాక ఇవే కాకుండా పోతూ పోతూ మళ్ళీ నలభై వేల కోట్ల బకాయిలు ఫైనాన్స్.